గోదావరి జిల్లాల రైతులకు రాగల 24 గంటల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షపాతం లేదా ఉరుములతో కూడిన జల్లులు 1-2 చోట్ల పడవచ్చని తెలియజేస్తున్నారు. అధిక వర్ష సూచన అయితే ఏమీ లేదు. మత్స్యకారులకు ఈ రోజు నుండి 17వ తేదీ వరకు ప్రత్యేక వాతావరణ సూచన ఏమీ లేదు. రైతులకు వాతావరణ సమాచారం విన్నారు. ఈనాటి ప్రసారంలో సాయంత్రం 7:15 వ్యవసాయ పాఠశాలలో ఖరీఫ్లో సాగు చేసే పంటలలో జీవ సంబంధిత రసాయనాలతో విత్తన శుద్ధి అంశంపై Doctor D Sudharani, senior scientist మరియు ప్రోగ్రాం కోఆర్డినేటర్, కేవీకే ఘంటసాల, కృష్ణా జిల్లా గారి ప్రసంగం వింటారు. ఈ కార్యక్రమం విజయవాడ కేంద్రం నుండి ప్రసారం.
వినబడేది నానో ఎరువు కాదు. ఇఫ్కో నానో యూరియాలో 20% నైట్రోజన్ మరియు నానో డిఏపిలో 16% భాస్వరం మరియు 8% నైట్రోజన్ ఉంటాయి.
పొలం పనులు విన్నారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. సమయం 6:45. మరి కాసేపట్లో ప్రాంతీయ వార్తలు విజయవాడ కేంద్రం నుండి వింటారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా స్థానిక ఉత్పత్తులకు ప్రచారం కల్పించేందుకు చేపట్టిన ఒక జిల్లా ఒక ఉత్పత్తి 2024-25 అవార్డుల కార్యక్రమం ఈరోజు ఢిల్లీలో జరగనుంది. ప్రముఖ తెలుగు చలనచిత్ర నటులు కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు హైదరాబాద్లో ముగిశాయి. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్రాభివృద్దితో పాటు గ్రామాల అభివృద్దికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని అమలాపురం పార్లమెంటు సభ్యులు జి హరీష్ మాథుర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో గత రాతి జరిగిన రహదారి ప్రమాదంలో 7గురు మృతి చెందారు. వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా స్థానిక ఉత్పత్తులకు ప్రచారం కల్పించేందుకు చేపట్టిన ఒక జిల్లా ఒక ఉత్పత్తి 2024-25 అవార్డుల కార్యక్రమం ఈరోజు జరగనుంది. ఢిల్లీలో జరిగే ఈ కార్యక్రమంలో ఒక జిల్లా ఒక ఉత్పత్తి అవార్డు కింద ఎంపికైన ఉత్పత్తులకు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈ పురస్కారాలను అందజేస్తారు. ఆంధ్రప్రదేశ్లోని 9 ఉత్పత్తులు ఈ పురస్కారాలకు ఎంపికయ్యాయి.
కాగా ఒక జిల్లా ఒక ఉత్పత్తి పథకం కింద పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం లేసు ఉత్పత్తికి సంబంధించిన పురస్కారాన్ని జిల్లా కలెక్టర్ సి నాగరాణి అందుకుంటారు. మరోవైపు ఒక జిల్లా ఒక ఉత్పత్తి పథకంలో ఆంధ్రప్రదేశ్కు జాతీయ పురస్కారాలు లభించడం గర్వకారణమని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో గత సాయంకాలం ఆమె పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట్రానికి మొత్తం 10 అవార్డులు రాగా చేనేత హస్తకళల విభాగంలో 7 పురస్కారాలు లభించాయని చెప్పారు. చేనేత కార్మికులకు ఉచిత కరెంటు పథకాన్ని వచ్చే నెల నుంచి అమలు చేస్తామని మంత్రి పేర్కొంటూ.
వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ కింద చేనేత హస్తకళలకు కూడా 7 అవార్డులు రావడం, మరి విజయనగరం జిల్లా నుంచి బొబ్బిలి వీణ, అనకాపల్లి జిల్లా నుంచి ఏటికొప్పాక బొమ్మలు, కాకినాడ నుంచి పెద్దాపురం సిల్క్, బాపట్ల నుంచి చీరాల సిల్క్ శారీ, తిరుపతి నుంచి వెంకటగిరి శారీ, నరసాపురం నుంచి అల్లికల పుట్టు, సత్యసాయి జిల్లా నుంచి ధర్మవరం పట్టు చీరలు రావడం, ఇలా మనకు 7 అవార్డులు రావడం చాలా గర్వంగా ఉంది. కేంద్ర మంత్రి చౌహాన్ గారి చేతుల మీదుగా అవార్డులు అందుకోబోతున్నాం.
ప్రముఖ తెలుగు చలనచిత్ర నటులు కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు నిన్న ముగిశాయి. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో కోట శ్రీనివాసరావు ఆయన నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమయాత్ర కొనసాగింది. ఆయన నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమ నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమయాత్ర కొనసాగింది. అనంతరం కుటుంబ సభ్యుల నివాసం నుంచి మహాప్రస్థానం వరకు అంతిమయాత్ర కొనసాగింది.
చాలా బాధాకరం. చలనచిత్ర పరిశ్రమకు ఎనలేని సేవలు అందించిన వ్యక్తి, 40 సంవత్సరాలు నటనంటే ఏ విధంగా ఉండాలనో నటించి చూపించిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. వారితో నాకు దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎమ్మెల్యేగా ప్రజాసేవలో కూడా బాగా రాణించాడు. ఆయన డైలాగులు చూస్తే ఒకే సీన్ లో ఏడిపించగలుగుతాడు, భయపెట్టగలుగుతాడు. అలాంటి అరుదైన నటనతో ఒక విలక్షణ నటుగా ప్రఖ్యాతి పొందిన వ్యక్తి. అలాంటి ఒక మంచి నటుణ్ణి తెలుగు రాష్ట్రాలు కోల్పోవడం చాలా బాధాకరం.
తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో రేషన్ కార్డుల కార్యక్రమాన్ని ఆయన ప్రారంభిస్తారు. తిరుమలగిరి తహసీల్దార్ కార్యాలయానికి సమీపంలో ఏర్పాటు చేసిన వేదిక నుంచి ముఖ్యమంత్రి లబ్దిదారులకు కార్డులను అందజేస్తారు. అనంతరం బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ ద్వారా 11,30,000 మంది పేదలకు ప్రయోజనం చేకూరుతుందని అధికారులు తెలిపారు. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశామని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
వైద్య భద్రత, ఆర్థిక సాయం అందించేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో దోహదపడుతుందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. వివిధ అనారోగ్య కారణాల రీత్యా ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందిన వారికి మంత్రి నిన్న చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజా సంక్షేమానికి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ఆపద సమయంలో అత్యవసరంగా వైద్యం చేయించుకున్న వారికి ఈ సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుందని మంత్రి వివరించారు. రాష్ట్రాభివృద్దితో పాటు గ్రామాల అభివృద్దికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని అమలాపురం పార్లమెంటు సభ్యులు జి హరీష్ మాధుర్ తెలిపారు. బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమరావతి, పోలవరం పనులకు నిధులు తీసుకురాగలిగామని ఈ సందర్భంగా ఎంపీ తెలుపుతూ.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఈ ఒక్క సంవత్సరంలోని చేసిన అభివృద్ధి, సంక్షేమం ఇవన్నిటినీ కూడా ప్రతి ఇంటికి తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అందరూ కూడా చాలా బాగుందని కూడా వాళ్ళు తెలియపరుస్తున్నారు. అలాగే అధికారంకి వచ్చిన వెంటనే కేంద్రంలో మొదటి బడ్జెట్ అమరావతికి సుమారు 15,000 కోట్ల రూపాయలు రాజధాని కట్టడానికి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా పోలవరం పూర్తి బాధ్యత కేంద్రం తీసుకుంటుందని అది కూడా.
పర్తి రోడ్, గద్వాల్ స్టేషన్లతో పాటు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు సిటీ, డోన్, గుత్తి, తాడిపత్రి, ఎర్రగుంట, కడప, ఒంటిమిట్ట, రాజంపేట, రేణిగుంట స్టేషన్లలో ఆగుతాయని వెల్లడించింది. ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య లార్డ్స్ వేదికగా జరిగిన మూడవ టెస్టు మ్యాచ్లో ఇంగ్లాండ్ రెండవ ఇన్నింగ్స్లో 192 పరుగులు చేసి ఆలౌటైంది. అనంతరం 193 పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు బ్యాటింగ్కి దిగిన భారత జట్టు నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి 4 వికెట్లు కోల్పోయి 58 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో విజయం సాధించాలంటే టీమిండియా ఇంకా 135 పరుగులు చేయాల్సి ఉంది. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని ఆంధ్రప్రదేశ్లోని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ.
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్యంగా మరియు పశ్చిమంగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్ మరియు రాయలసీమల్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.